జిల్లాలో ఇసుక కొరత లేదు. 6 నెలల అవసరాలకు సరిపడే ఇసుక సిద్ధం. ఇప్పటి వరకు 52,000 మెట్రిక్ టన్నుల ఇసుక సరఫరా. జాయింట్ కలెక్టర్ సేతు మాధవన్. ఇసుక అక్రమ రవాణాపై కఠిన చర్యలు. ఎస్పీ వకుల్ జిందాల్.
ఉచితంగా అతి సులువుగా ఇసుక పొందే విధానాన్ని ప్రభుత్వం అందుబాటులో తెచ్చిందని, దీనిని వినియోగించుకోవాలని జిల్లా SP Vakul Jindal, joint collector S Sethu Madhavan కోరారు. జిల్లాలో ఇసుక కొరత లేదని, వచ్చే 6 నెలల అవసరాలకు సరిపడా ఇసుక మనకు అందుబాటులో ఉందని జేసీ తెలిపారు. అక్రమంగా ఇసుక తవ్వకాలను నిర్వహించినా, అక్రమంగా రవాణా చేసిన కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ వకుల్ జిందాల్ ప్రకటించారు. నూతన ఇసుక పాలసీ, ప్రస్తుతం ఇసుక లభ్యత, సరఫరాపై స్థానిక జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ వకుల్ జిందాల్, జేసీ సేతు మాధవన్ ఆదివారం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జేసీ సేతు మాధవన్ మాట్లాడుతూ ఇసుక సరఫరాపై తాజాగా ప్రభుత్వం నుంచి వచ్చిన మార్గదర్శకాలను వివరించారు. ప్రస్తుతం బొబ్బిలిలో సుమారు 300 మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులో ఉందని, కావలసిన వారికి సరఫరా చేస్తున్నామని చెప్పారు. రవాణా, హ్యాండ్లింగ్ ఛార్జీల క్రింద మెట్రిక్ టన్నుకు 577 రూపాయల చొప్పున వినియోగదారులు చెల్లించాల్సి ఉందన్నారు. వంగర మండలం కొండ చాకరాపల్లి వద్ద డిసిల్టింగ్ ప్రక్రియను మొదలుపెట్టామని, ఇక్కడి నుంచి సుమారు 70,000 మెట్రిక్ టన్నుల ఇసుక లభిస్తుందని చెప్పారు.
చేయాలని పర్మిషన్ ఇచ్చి ఉన్నారు. ఎందుకంటే మాన్సూన్ అక్టోబర్ 15 లోపల అయిపోతుంది కాబట్టి 16 నుండి అది కూడా ఆన్లైన్ ద్వారా చేయమని చెప్పి ఆదేశం ఇచ్చి ఉన్నారండి. సో ఇందులో చూస్తే మన future action plan next 6 మంత్స్కి మన డిమాండ్ ఎంత ఉంటుంది, దానికి అనుకూలంగా సప్లై ఎంత ఉంటుందని ఒకసారి క్యాల్కులేషన్ కూడా ఏమన్నారు. మేము లాస్ట్ 3 మంత్స్ డిమాండ్ చూసి నెక్స్ట్ 3 మంత్స్ 6 మంత్స్కి ప్లాన్ చేసాము. అందులో మంత్లీ 30,000 to 35,000 చొప్పున డిమాండ్ వస్తుంది. దానికి అనుకూలంగా మాకు నెక్స్ట్ రాబోయే రెండు open reaches plus present desiltation point కలిపితే ఆల్మోస్ట్ నెక్స్ట్ 6 మంత్స్కి 1.8 lakh metric tons పూర్తిగా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. అందులో నో ఇష్యూస్. సో ఇది కాకుండా మాకు రేట్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ గవర్నమెంట్ నిర్ణయం చేసిన ట్రాన్స్పోర్ట్ రేటు మేము అమలు చేయడం జరిగింది. అందులో GO 50 number 52 ప్రకారం పర్ కిలోమీటర్కి ట్రాక్టర్కి, 10 టైర్ ట్రక్కి, 12 టైర్ అండ్ 14 టైర్ ట్రక్స్కి ఎంత అనేది వాళ్ళు ఆల్ ఓవర్ the state రాష్ట్రం మొత్తం కూడా ఒకే రేట్ ఫిక్స్ చేశారు. ఆ రేట్ అని మేము ఫాలో చేయడం జరుగుతుంది. మనం ఇక్కడ కొత్తగా వేయడానికి ఏం లేదు. సో అది కూడా ఆల్ అదర్ ట్రాన్స్పోర్టేషన్ అసోసియేషన్స్తో వాళ్ళు ఆలోచన చేసేసి నిర్ణయం తీసుకున్నది. అది కూడా మేము ఫాలో చేస్తున్నాం ఆల్రెడీ. అది కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాము. సో ఇందులో వెబ్సైట్ డీటెయిల్స్ ఒకటి ఏమన్నారు, మనం ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్కి మేము మారిపోయాము.
ఏపీ శాండ్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది ఆన్లైన్ సిస్టమ్గా మారింది. సో ప్రతి ఒక్కరు కన్స్యూమర్ కూడా వాళ్ళు కావాలంటే ఆన్లైన్లో వెళ్ళి వాళ్ళు అక్కడ రిజిస్టర్ చేసుకొని తర్వాత షెడ్యూల్ చేసుకోవాలి. సో ఈ వెబ్సైట్ డీటెయిల్స్ ఒకసారి చెప్తాను. sand.ap.gov.in. ఆ వెబ్సైట్లో కన్స్యూమర్ ఎవరు శాండ్ కావాలో వాళ్ళు అందులో లాగిన్ చేసుకుని వాళ్ళు తాలూకా డీటెయిల్స్ని నమోదు చేసేసి తర్వాత వాళ్ళకి షెడ్యూల్ అలాట్మెంట్ అనేది కూడా జరుగుతుంది. సో ప్రతి కన్స్యూమర్ కూడా ఎస్ఎంఎస్ ద్వారా మేము కమ్యూనికేట్ చేస్తున్నాము. సో అందులో ఇబ్బంది లేదు. సో అదనంగా ఒక 2-3 పాయింట్స్ కూడా చెప్పమన్నారు. మానిటరింగ్ ప్రాసెస్ మనకి జిఎస్డబ్ల్యూఎస్ ద్వారా మేము ఆల్రెడీ చేస్తున్న డిస్పాచ్ స్టేటస్ని ఎంక్వైరీ చేయడానికి third party as well as GSWS officers ద్వారా చేయమని చెప్పి కూడా ఆదేశం వచ్చింది. ఇంకా సర్కులర్ అనేది పూర్తిగా రాలేదు. సో ఫ్యూచర్లో నెక్స్ట్ ఒక 5% మనం చేస్తున్న డిస్పాచ్ మీద ఒక 5% అనేది ర్యాండమ్గా మేము చెక్ చేయడం కూడా జరుగుతుంది. ఇది కాకుండా మాకు డిస్ట్రిక్ట్ లెవెల్లో ఫెసిలిటేషన్ సెంటర్ ఒకటి పెట్టాము, రన్నింగ్లో ఉంది. 24/7 ఆఫీసర్స్ అందుబాటులో ఉన్నారు. మేము ఆల్రెడీ మీకు టోల్ ఫ్రీ నెంబర్ కూడా state as well as district కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో గ్రీవెన్సెస్ ఎవరెవరికి వస్తున్నాయో దయచేసి ఆ నెంబర్ కాల్ చేస్తూ ఒకవేళ డౌట్స్ ఉన్నా కూడా అక్కడ ఉన్న ఆఫీసర్తో మాట్లాడి క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాము. సో వన్ మోర్ ఆస్పెక్ట్ అండి, డిస్ట్రిక్ట్ లెవెల్ టాస్క్ ఫోర్స్ ఒకటి కూడా నియమన చేయమని చెప్పారు. సో మేము కూడా ఎస్పీ గారితో మాట్లాడి we will also create a district level task force and will implement.
So మా సైడ్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఏంటంటే ఎక్కడా కూడా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ జరగకూడదు. ఎక్కడైనా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ జరిగితే అది ఎవరైనా సరే దాని మీద చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. సో దాని మీద ఇమీడియట్గా వాళ్ళ వెహికల్స్ సీజ్ చేయబడతాయి. అదేవిధంగా వాళ్ళకి ఇనీషియల్ ఫస్ట్ అఫెన్స్లో ఫైన్స్ ఉంటాయి. దాని తర్వాత వాళ్ళకు ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళను కోర్టులో కూడా పెట్టడం జరుగుతుంది. సో ఆల్రెడీ చాలా చోట్ల ఇల్లీగల్ మైనింగ్ మీద ప్రతిరోజు కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా ఇంకా గట్టిగా దాని మీద నిఘా పెట్టడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, ఎక్కడైనా ఇల్లీగల్ శాండ్ స్టోరేజ్ కానీ ఎక్కడ కూడా జరగకుండా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ టాస్క్ ఫోర్స్ కూడా దాని మీద పెట్టడం జరుగుతుంది. సో దాంట్లో ఈ revenue department, police department, mining department కలిపి ఒక టాస్క్ ఫోర్స్ పెట్టి దాంట్లో ఎక్కడైతే మనకి ఇల్లీగల్ శాండ్ మైనింగ్ జరుగుతుందో, ఎక్కడైతే ఇల్లీగల్ శాండ్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుందో దాని మీద కఠినమైన చర్యలు తీసుకునే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాము. అండ్ దాని మీద ఒక స్పెషల్గా ఇంటెలిజెన్స్ సిస్టమ్ కూడా పెడుతున్నాము. ఎక్కడ కూడా ఇల్లీగల్ యాక్టివిటీ జరగకుండా ఒక స్పెషల్ దాని మీద నిఘా కూడా పెట్టడం జరుగుతుంది. So this is for the information of all. అందరికీ కూడా తక్కువ ధరలో ఈజీగా, ఈజీ అవైలబిలిటీతో శాండ్ అవైలబుల్ ఉండే విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది. అందరూ దానికి సహకరిస్తారు అని ఆశిస్తున్నాను.